దేశ ఆర్థిక రాజధాని ముంబై మహానగర పాలక సంస్థ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని మహాయుతి కూటమి చారిత్రక విజయం సాధించింది. మొత్తం 227 స్థానాలకు గాను మ్యాజిక్ ఫిగర్ దాటేసి ఏకంగా 120 సీట్లు కైవసం చేసుకుంది. మేయర్ పీఠాన్ని దక్కించుకోవడానికి 114 స్థానాలు అవసరం కాగా మహాయుతి కూటమి స్పష్టమైన ఆధిక్యాన్ని సాధించింది. ఇందులో బీజేపీ ఒక్కటే 93 స్థానాల్లో గెలుపొంది సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించగా మిత్రపక్షం శివసేన షిండే వర్గం 27 స్థానాల్లో జయకేతనం ఎగురవేసింది. మరోవైపు 3 దశాబ్దాల పాటు ముంబైపై ఏకఛత్రాధిపత్యం వహించిన ఠాక్రే కుటుంబం ఈసారి అధికారాన్ని కోల్పోయింది. ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రే చేతులు కలిపి పోటీ చేసినప్పటికీ ఓటర్లు ఆ కూటమిని తిరస్కరించారు. శివసేన యూబీటీ నేతృత్వంలోని కూటమి కేవలం 74 సీట్లకే పరిమితమైంది. ఇందులో యూబీటీ 63, మహారాష్ట్ర నవనిర్మాణ సేన 8 సీట్లు దక్కించుకున్నాయి. కాంగ్రెస్ పార్టీ 23 సీట్లను సాధించుకుంది. Sharad Pawar NCP, Ajit Pawar NCP, MIM పార్టీలు కలిసి 6 సీట్లను సాధించుకున్నాయి. సుదీర్ఘ విరామం తర్వాత జరిగిన ఈ ఎన్నికలకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. ఈ సమరంలో ఉద్ధవ్ ఠాక్రే తన సోదరుడు రాజ్ ఠాక్రేతో జట్టు కట్టి బరిలోకి దిగారు. అయినప్పటికీ మహాయుతి ప్రభంజనం ముందు వారు నిలవలేకపోయారు. గత 2.5 దశాబ్దాలుగా ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో తిరుగులేని విజయాలను నమోదు చేస్తున్న ఠాక్రే ఫ్యామిలీకి ఈ ఎన్నికల్లో ఘోర పరాభవం ఎదురైంది. ఈ ఈబీఎంసీ ఎన్నికల ఫలితాలు ఠాక్రే బ్రదర్స్ కలయికపై అనేక ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. 20 ఏళ్ల తర్వాత ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రేలు ఒక్కటైనప్పటికీ అది ఓటర్లను ఆకట్టుకోవడంలో విఫలమైందని ఈ ఎన్నికల ఫలితాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ కూటమి ఏర్పాటు చేయడం కంటే రాజ్ ఠాక్రే వల్లే ఉద్ధవ్ ఠాక్రేకు ఎక్కువ నష్టం జరిగిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రాజ్ ఠాక్రే అతివాద మరాఠీ ఇమేజ్ వల్ల ముంబైలోని మరాఠీయేతర ఓటర్లు భయపడి బీజేపీ వైపు మొగ్గు చూపినట్లు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. దీనివల్ల ఉద్ధవ్ ఠాక్రే సొంతంగా సాధించాల్సిన సీట్లను కూడా కోల్పోయారు. ఫలితంగా ఈ ఠాక్రే బ్రదర్స్ కలయిక ఉద్ధవ్ రాజకీయ భవిష్యత్తుకు లాభం కంటే నష్టమే ఎక్కువగా చేకూర్చిందనే వాదనలు వినిపిస్తున్నాయి. బీఎంసీ ఎన్నికల్లో ఠాక్రే సోదరుల పనితీరుపై ఎన్నికల ఫలితాల ట్రెండ్స్ ఆసక్తికర విషయాలు వెల్లడిస్తున్నాయి. మొత్తం ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రే పోటీ చేసిన 213 స్థానాల్లో శివసేన 160 స్థానాల్లో పోటీ చేయగా 74 సీట్లలో విజయం సాధించింది. స్ట్రైక్ రేట్ 46% సాధించింది. మరోవైపు మహారాష్ట్ర నవనిర్మాణ్ సేన 53 స్థానాల్లో పోటీ చేయగా కేవలం 8 సీట్లకే పరిమితమైంది. స్ట్రైక్ రేట్ కేవలం 15% సాధించింది. ఈ ఎన్నికల్లో ఉద్ధవ్ ఠాక్రే పార్టీ ఒంటరిగా పోరాడినా మెరుగైన ఫలితాలు సాధించేదని, కానీ రాజ్ ఠాక్రే పార్టీ కేవలం 8 స్థానాలకే పరిమితం కావడం ఆ కూటమికి పెద్దగా కలిసి రాలేదని ఈ గణాంకాలు చెబుతున్నాయి. మహారాష్ట్ర నవనిర్మాణ్ సేన నుంచి ఉద్ధవ్ సేనకు ఓట్లు బదిలీ అయినప్పటికీ ఇతర వర్గాల ఓట్లు దూరం కావడం వల్ల ఉద్ధవ్ తన పాత కంచుకోటలను కూడా కోల్పోవాల్సి వచ్చింది. ఇక దేశంలోనే అతి సంపన్న మున్సిపల్ కార్పొరేషన్గా పేరున్న బీఎంసీ బడ్జెట్ అనేక చిన్న రాష్ట్రాల బడ్జెట్ కంటే ఎక్కువ కావడం విశేషం.